ఈ జేబు మొత్తం ఎంటీ ఉంది కదా, ఇళ్ళకెళ్ళి ఫైవ్ హండ్రెడ్ తీస్తా. కాగితాలు చింపి కాగితాలతో డబ్బులు తీస్తా. జాగ్రత్త చూడండి, ఏంటి చేయకుండా చూడండి. ఇంకా చిన్న చింపుతాను ఫ్రెండ్స్.
చల్లొస్తుందా?
ఈ ఎంటీ జేబు ఇళ్ళకెళ్ళి ఈ కాగితాలకి ఫైవ్ హండ్రెడ్ నోట్స్ తీస్తా. ఫ్రెండ్స్, ఈ జేబులో పేపర్స్ పెట్టాను. ఈ పేపర్స్ మొత్తం డబ్బులు తీస్తాను. ఇప్పుడు మేము ఇట్లా పే మేము ఇట్లా ఒకటి పేపర్ పెట్టినాం కదా, ఇప్పుడు పేపర్ పెట్టలేదు గైస్, ఉట్టి ఎంటీ జేబు ఇది. పేపర్స్ పెట్టినాం మేము. పేపర్స్ పెట్టినా పేపర్స్ ఇప్పుడు డబ్బులు లెక్క మారుతుందో మారదో చూద్దాం. ఓం నడుం బుస్కో బుడుం బుస్కో, పేపర్లు నోట్ల లెక్క మారాలి. ఫ్రెండ్స్, చూడొచ్చు guys, five hundred Notes.
five hundred rupees ఉన్నట. అబ్బా,
చూడండి గైస్, ఫైవ్ హండ్రెడ్ నోట్స్ చూడండి.
ఇంకా ఉన్నాయా సార్?
ఉన్నాయి బాబు.